ఓకే సార్, చెప్పండి.
మన భారత రిపబ్లిక్ డే 76వ రిపబ్లిక్ డే స్వతంత్ర రిపబ్లిక్ డే దినోత్సవం సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ కార్యాలయంలో ఇక్కడ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి మరి అంబేద్కర్ గారి యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మన రాజ్యాంగాన్ని రచించి 75 సంవత్సరాలు పూర్తయి 76వ సంవత్సరంలోకి రావడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు అనే ఒక మహానుభావుడు మన అందరికీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి రాజ్యాంగాన్ని ఆయన రచించడం జరిగింది. ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేనటువంటి రాజ్యాంగం మన భారతదేశంలో ఉంది. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో అన్ని రాజ్యాంగాలు రాసుకున్నారు, మార్చుకున్నారు, అది చేశారు, ఇది చేశారు. కానీ ఇప్పటికీ కూడా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ 75 సంవత్సరాలుగా అందరికీ కూడా ఆమోద యోగ్యమైనటువంటి ఈ రాజ్యాంగం ఎస్సీస్కి, బీసీస్కి, మైనారిటీస్కి, అందరికీ, మహిళలకి అందరికీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి దీన్ని మనం అందరూ కూడా గౌరవించాలి. మనం కొంతమంది హిందువులు భగవద్గీత నమ్ముతారు, ముస్లిమ్స్ ఖురాన్ నమ్ముతారు, క్రిస్టియన్స్ బైబిల్ నమ్ముతారు. కానీ భారతదేశంలో ప్రజలందరూ కూడా నమ్మేటువంటి ఏకైక గ్రంథం ఏదంటే భారత రాజ్యాంగం. అటువంటి భారత రాజ్యాంగాన్ని మరి ఇవాళ అంబేద్కర్ గారు మనకు రచించి మనకి ఇచ్చారు. ఆయన దేవుడితో సమానం. అటువంటి వ్యక్తిని పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో దూషించడం అన్నది చాలా దారుణమైన విషయం. వాళ్ళకి మన రాజ్యాంగం మీద నమ్మకం లేదు, అలాగే మన దేశ ప్రజల మీద, మన ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. ఎంతసేపు వాళ్ళకి వాళ్ళు ఏదో వాళ్ళ సిద్ధాంతాలకు అనుకూలంగా ఈ భారతదేశాన్ని పాలించాలనే ఉద్దేశం, దురుద్దేశంతో వెళ్తున్నారు. అటువంటి వ్యక్తులకి మరి భారతదేశంలో ప్రజలందరూ కూడా శాశ్వతంగా మరి వాళ్ళకి సమాధి కట్టే రోజులు త్వరలోనే ఉన్నాయి. ముఖ్యంగా మన రాష్ట్రానికి వచ్చినట్లయితే మరి నిన్ననే మన విజయవాడ వెళ్ళి మన పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారిని కలవడం జరిగింది. ఆవిడతో పాటు అక్కడ ధర్నా చౌక్లో తాళీ బజావో కార్యక్రమంలో పాల్గొన్నాం. ఆ తర్వాత ఆఫీస్కి వచ్చి ఆవిడతోటి సుమారు ఒక అరగంట గంట సేపు మేడంతో డిస్కస్ చేయడం జరిగింది. ఫస్ట్ ఏంటంటే తీసుకున్న నిర్ణయం, మన రాష్ట్రంలో రాష్ట్ర స్థాయి నుంచి బూత్ స్థాయి వరకు మొత్తం కమిటీలన్నీ వేసేయాలి అనేది ఫస్ట్ డెసిషన్. రెండోది ఏంటంటే కమిటీలు వేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఐడెంటిఫికేషన్, టౌన్ ప్రెసిడెంట్ అది ఒక ఐడెంటిఫికేషన్ కార్డు, అలాగే జిల్లా president identification card, ward member identification card, అలా అందరికీ కూడా ఐడెంటిఫికేషన్ కార్డులు ఇవ్వాలనేది కూడా రెండో నిర్ణయంగా తీసుకోవడం జరిగింది. ఈ మన రాష్ట్ర స్థాయి నుంచి మన బూత్ స్థాయి వరకు కమిటీలు వేసిన తర్వాత మేడం ఒక్కొక్క జిల్లాకి వచ్చి ఆ జిల్లాల్లో పర్యటించడం జరుగుతుంది. ఆ తర్వాత 3 నెలల తర్వాత ఏఐసిసి వాళ్ళు సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంది. ఆ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మొత్తం ఇండియా వైడ్ సభ్యత్వ నమోదాలు, ఏఐసిసి మెంబర్లు, పిసిసి మెంబర్లు వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అది కార్యక్రమం త్వరలోనే ఒక 2-3 రోజుల్లో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి మండలాలన్నింటినీ కూడా మండల ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, అలాగే టౌన్ కూడా టౌన్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, అలా మొత్తం అందరినీ కూడా ఒక 2-3 డేస్ లో అందరికీ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్లు ఆల్రెడీ ఆర్డర్స్ రెడీ అయిపోయినాయి. ఇవాళ ఆదివారం కాబట్టి రాకపోవచ్చు, రేపు ఎప్పుడు వచ్చేస్తాయి. అవన్నీ కూడా ప్రెస్ మీట్ పెట్టి పత్రికా సోదరులందరికీ కూడా మేము అది రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ congress పార్టీ కూడా మరి మేడం వచ్చిన తర్వాత చాలా కొంచెం ఉత్సాహంగా ఇదిగా ఉంది. మొన్న మేము పెట్టినటువంటి ర్యాలీ, పాలికవర్మ గారు, గిడుగు రుద్రరాజు గారు వచ్చినప్పుడు మేము పెట్టిన ర్యాలీ రాష్ట్రంలోనే హైయెస్ట్ బ్రహ్మాండ congress పార్టీ పూర్వవైభవం కంటే బాగుందని చెప్పి ప్రజలందరూ కూడా అనడం జరిగింది. మరి రాబోయేది కూడా కార్పొరేషన్ ఎన్నికలు, జూలై నెలలో కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయని చెప్పి మన మినిస్టర్ గారు, సిటీ అర్బన్ మినిస్టర్ గారు చెప్తున్నారు, నారాయణ గారు చెప్పాడు. కాబట్టి ఆ ఎలక్షన్ కూడా మేము రాజమండ్రి సిటీ తరఫున congress పార్టీ అభ్యర్థులందరినీ నిలబెట్టి డెఫినెట్ గా మేము విన్ అవుతామని చెప్పి కాన్ఫిడెన్స్ తో ఉన్నాం. డెఫినెట్ గా ఆ దిశగా కూడా
కమిటీలు వేస్తారండి జిల్లాలో? జిల్లాలో కమిటీలు వేస్తారా?
మొత్తం అంటే A to Z రాష్ట్ర స్థాయి నుంచి బూత్ స్థాయి వరకు మొత్తం అన్ని కమిటీలు వేసేస్తాం. ఆ కమిటీ వేసిన తర్వాత అతని హోదాను బట్టి అతనికి ఐడెంటిఫికేషన్ ఇస్తారు. రేపు పొద్దున పోలీస్ స్టేషన్కి వెళ్ళా, లేదా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి, నేను టౌన్ ప్రెసిడెంట్ ఐడెంటిఫికేషన్ కార్డు, లేకపోతే ఎవరికాడు విజిటింగ్ కార్డులు వేసుకుని ప్రతి వాడు నాకు ఆ పదవి ఉంది ఈ పదవి ఉంది తిరిగేస్తాడు. విజిటింగ్ కార్డులు బేరం ఉండదు, ఇంకా అన్ని ఐడెంటిఫికేషన్ కార్డులే ఉంటాయి. ఆ గుర్తింపు కార్డులు పెట్టుకుని ఎవరైనా ఎవరి దగ్గరికైనా వెళ్ళి, ఒకవేళ రేపు ప్రెస్ మీట్లో పెట్టినా ప్రెస్ సోదరులతో మాట్లాడినా గుర్తింపు కార్డు ఉంటేనే మాట్లాడతారు, లేకపోతే ఏమో వాళ్ళకి ఆ రైట్ ఉండదు.
విజయసాయి రెడ్డి మీ పార్టీలోకి వస్తే తీసుకుంటారా?
అవునండి, ఒకసారి మన ఏదో కొత్తగా వచ్చింది, నేను ఆ ఫీల్డ్లోకి వెళ్ళలేదు. ఏమంటే విజయసాయి రెడ్డి అనేవాడు ఏటు జగన్కి, జగన్ కేసుల్లోనే ఏటువే, జగన్ ఫైనాన్స్ లో కానీ జగన్ వైఎస్ఆర్ పార్టీలో కానీ ఏటు క్యాండిడేట్. ఈవేళ విజయసాయి రెడ్డి సైడ్ అయిపోయాడంటే అర్థం ఏంటి? ఆ పార్టీ క్లోజ్ అయిపోయిందని. ఎందుకంటే జగన్ ఆత్మ అతను, ఆ ఆత్మ పక్కకు తప్పుకుంటే ఇంకేముండదు, ఏముండదు, మొత్తం జీరో. అందు గురించి విజయసాయి రెడ్డి పక్కకు తప్పుకున్నాడంటే దానికి అర్థం ఏంటంటే ఈ పార్టీ వైఎస్ఆర్ అయిపోయింది. ఇంకా జగన్ కూడా అతను ఏ లైన్లో ఉన్నాడంటే, నేను ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నాను, అయ్యాను అలా అని చెప్పి ఇంగ్లాండ్ వెళ్ళి ఏమో అందరినీ జైల్లో పెట్టి కేసులు పెట్టి లోపలే సిద్ధపడుతుంది. వెళ్ళి ఇంగ్లాండ్ లో కూతురులతోటి పిల్లలతోటి ఆగి ఆపి ఎంజాయ్ చేస్తాడు. అలాగే ముఖ్యమంత్రి కావాలనుకుంటే అయిపోయాడు, వీళ్ళు ఎలా పోతే మనకెందుకులనే ధ్యాసలో జగన్ గారు ఉన్నాడు. ఈ పార్టీ క్లోజ్ అండి.
నేను చెప్పేది ఏంటంటే వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ congress నుంచి ఉన్న వాళ్ళే, కొత్త వాళ్ళు ఎవరు కాదు. కాబట్టి వాళ్ళందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. మేము కమిటీలు వేస్తున్నాం రాష్ట్ర స్థాయి నుంచి బూత్ స్థాయి వరకు. మీరు అందరూ రండి, మీకు సూటబుల్ పొజిషన్ ఏది ఉంటుందో, మీకు ఏం కావాలో దాన్ని బట్టి మీ అందరికీ కూడా అవకాశాలు కల్పిస్తాం. స్టేట్ లెవెల్ నుంచి బూత్ లెవెల్ వరకు మీరు వచ్చేయండి. ఇంకా మరి వైఎస్ఆర్ వేరు congress వేరు కాదు, వైఎస్ఆర్ congress ఇంకంత మొత్తం అంతా కలిసిపోయి నువ్వు ఉంటే congress పాత congress వచ్చేది అందరూ అని.
విజయసాయి రెడ్డిని కూడా వచ్చేయమంటున్నారు.
ఎవరు విజయసాయి రెడ్డి congress పార్టీ కాదండి, మీకు తెలిసే తెలియదు కానీ హలో, విజయసాయి రెడ్డి congress పార్టీలో ఎప్పుడూ లేడు. అతను రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి ఒళ్ళు ఆడిటర్ మాత్రమే. నేను 40 సంవత్సరాల నుంచి congress లో ఉన్నాను, ఎప్పుడు అతను ఏ పని చేయలేదు congress పార్టీ. ఏం చేసేది చెప్పాను. విజయసాయి రెడ్డి కాదు, కానీ జగన్ మాత్రం congress ఏ. ఎందుకంటే జగన్ ఎంపీ చేశాడు. వచ్చి ఇంకేడు జగన్ వచ్చేదంటే జగన్ ఇందులో వచ్చేసి అలాగా స్విట్జర్లాండ్, అలా ఇంగ్లాండ్ అలా తిరుగుతూ ఉంటాడు ఫ్యామిలీ వేసుకుని.
అంటే ఇప్పుడు విజయసాయి రెడ్డిని అయితే తీసుకోరు మీరు.
అసలు విజయసాయి రెడ్డి అనేవాడు పార్టీ congress పార్టీ వాడు కాదు. అతను వైఎస్ఆర్ కుటుంబానికి ఆడిటర్. ఆడు విజయసాయి రెడ్డి వల్లే ఈ ఆర్థిక నేరాలన్నీ ఈ జగన్ మీద పట్టడానికి మెయిన్ కారకుడు ఇతనే. సూట్ కేసు కంపెనీలు, పనికిరాని కంపెనీలు, బోగస్ కంపెనీలు, కలకడ అడ్రస్ లో పెట్టాడంతా విజయసాయి రెడ్డి. జగన్ గారికి అంత దొంగ కంపెనీ పెట్టేంత కెపాసిటీ ఏం లేదు. అతనిది ఒకటే స్లోగను, దాచుకో దోచుకో దోచుకో దాచుకో, వేరే స్లోగన్ లేదు. అది ఇంకేం తెలియదు, అదే తెలుసు.
మరి అలాంటి వాడిని మీరు జగన్ కూడా ఎలా రమ్మంటున్నారు?
ఏమంటే congress పార్టీ మహాసముద్రం. భారతదేశంలో ముస్లిమ్స్ కి, క్రిస్టియన్స్ కి, అన్ని క్యాస్ట్ వాళ్ళకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి సమానంగా గౌరవించే పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే ఒక congress పార్టీ. ఇవాళ janasena పార్టీ కుల పార్టీ, తెలుగుదేశం పార్టీ కుల పార్టీ, బీజేపీ మత పార్టీ, congress పార్టీ ఏ మత పార్టీ ఏ కుల పార్టీ చెప్పాలంటే దేశంలో ఎవరన్నా అన్ని మతాలకి అన్ని కులాలకి అందరికీ సంబంధించిన పార్టీ congress పార్టీ.
అంటే మీ పార్టీలోకి వస్తే పునీతులు అయిపోతారా?
పునీతులు ఎవరు? ఈ పార్టీలో అందరూ ఉంటారు, మీకు అర్థం కావట్లేదు. ఈ పార్టీలో ఎస్సీలు ఉంటారు, బీసీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, మైనార్టీస్ ఉంటారు, రౌడీలు ఉంటారు, గోండాలు ఉంటారు, అందరూ ఉంటారు.
కాదంటున్నాను. ఇదే విజయసాయి రెడ్డి, ఇదే జగన్ మీ పార్టీలోకి వస్తే పునీతులు అవుతారా?
పునీతులు ఎవరు ఎవరండి? రాజకీయ పార్టీ అన్నప్పుడు అన్ని రకాల వాళ్ళు ఉంటారు. అందులో నువ్వు ఎస్సీ కాబట్టి రావద్దు, నువ్వు ఎస్టీ కాబట్టి రావద్దు, మైనార్టీ కాబట్టి అలా ఉండదు. మా పార్టీలో అందరూ వస్తారు. ఎవడు సముచితమైన వాడో ఆడికి న్యాయమైనటువంటి పదవి కల్పిస్తారు. ఆడు వెనకాల వీళ్ళందరూ మామూలుగా ఉంటారు అంతే.
సార్, స్వాతంత్ర్యం గురించి పోరాడి.
అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం.
నలుముఖులు అయితే.
ఈరోజు భారత జాతీయ congress కమిటీ ఏదైతే 1947 ఆగస్టు 15వ తారీఖున మరి స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ వారి నుండి మన స్వాతంత్రం సంపాదించడం కోసం అనేకమైన పోరాటాలు చేసి మరి 1947 ఆగస్టు 15వ తారీఖున మనకు స్వాతంత్రం తీసుకురావడం, స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి దేశ ఆర్థిక పరిపాలన ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా చేయాలనే దాని మీద మరి congress పార్టీ నాయకులు అనేక మంది స్వాతంత్ర సమరయోధులు కూడా మరి అనేక రకాల నిర్ణయాలు చేయడం జరిగింది. అప్పుడు మరి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్రపతి, బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన ఒక రాజ్యాంగ పరిషత్ ఏర్పడి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రచించడానికి ఒక ముసాయిదా కమిటీని చేయడానికి వారిని కమిటీ చైర్మన్ గా నియమించడం, వారితో పాటు 7 మంది సభ్యుల్ని మరి కమిటీలో పెట్టడం, మరి ఆ రోజు అప్పటి నుండి ఈ ప్రపంచ దేశంలో ఉండే అన్ని యొక్క దేశాలు పరిగణిస్తూ ఆ కమిటీ ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగం నిర్మించాలని ఈ యొక్క ప్రపంచ దేశాల్లో భారతదేశానికి అత్యంత చాలా పెద్ద రాజ్యాంగాన్ని రచించడానికి మరి అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 13 రోజులు వారు సుదీర్ఘంగా ప్రయాణం చేస్తూ మరి 1950 జనవరి 26వ తారీఖున భారత రాజ్యాంగ పరిషత్తు దాన్ని పంపిస్తే ఆ రోజు ఆ భారత రాజ్యాంగాన్ని ఆమోదించి మరి భారత రాజ్యాంగంలో అనేకమైన పీఠికలు, అనేకమైనటువంటి హక్కులు, సామాజిక మనుషులు, అదేవిధంగా పెద్దలు అందరినీ కూడా ఒక తాటిపై తీసుకురావాలి, దేశ సమైక్యత, సమగ్రత, సమానత్వాన్ని కాపాడాలని చెప్పేసి మరి అంబేద్కర్ గారు తీసుకురావడం, వారి యొక్క కృషి ఫలితమే ఈ భారతదేశ పరిపాలన కొనసాగుతుందంటే రాజ్యాంగం యొక్క గొప్పదనం అని చెప్పి చెప్పుకుంటూ ఇటువంటి గొప్పదనాన్ని మనకు అందించేటువంటి మహానుభావుడు అంబేద్కర్ అని చెప్తూ ఈ యొక్క ఖ్యాతిని తీసుకొచ్చినటువంటిది ఒక పార్టీ congress పార్టీ అని చెప్పుకుంటూ మరి దేశ ప్రజలందరూ కూడా 76వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న congress పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు మీద ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు.